దసరా, దీపావళి, ఛాట్ పండుగల సందర్భంగా దేశవ్యాప్తంగా రైల్వే శాఖ ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే జనరల్ మేనేజర్ సంజయ్ కుమార్ తెలిపారు. ఈసారి 12,000 ప్రత్యేకమైన రైళ్లు అందుబాటులో ఉన్నాయని వెల్లడించారు. పండుగ సీజన్లో 30 లక్షల మంది అధికంగా ప్రయాణికులు రైల్వే సేవలను ఉపయోగించుకున్నారని తెలిపారు. దక్షిణ మధ్య రైల్వే 973 ప్రత్యేకమైన రైళ్లను నడుపుతున్నట్లు సిపిఆర్ఓ శ్రీధర్ తెలిపారు. ఈ స్పెషల్ సర్వీసులు నవంబర్ నెలాఖరు వరకు కొనసాగుతాయని స్పష్టం చేశారు. భద్రత పరంగా ఆర్పీఎఫ్ సిబ్బంది 24 గంటల పాటు ప్రయాణికులకు అందుబాటులో ఉంటారని తెలిపారు.
ఈ పండుగలను పునస్కరించుకొని South Central Railway చాలా స్పెషల్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది స్టేషన్లలో మరియు ట్రైన్లలో కూడా. ముఖ్యంగా దీనికి సంబంధించి స్పెషల్ ట్రైన్స్ రన్ చేయడం, ఎందుకంటే దక్షిణ భారతదేశం నుంచి ముఖ్యంగా ఉత్తర భారతదేశానికి, తూర్పు భారతదేశానికి చాలా పెద్ద మొత్తంలో ప్రయాణికులు ఈ సందర్భంగా ప్రయాణం చేస్తూ ఉంటారు. సో దానికి అనుగుణంగానే ఓవరాల్గా ఇండియన్ రైల్వే దాదాపు 12,000 స్పెషల్ ట్రైన్స్ని అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా South Central Railway 973 special trains run చేయడం జరిగింది. గత నెలల్లో దసరా ముందు నుంచి దీపావళి వరకు, అంటే లాస్ట్ 1 మంత్ పీరియడ్లో దాదాపు 1000 స్పెషల్ ట్రైన్స్, అంటే regular specials, festival special trains run చేశాము. దాదాపుగా 4,80,00,000 మందిని ఈ నెల సందర్భంగా వారు వారు ప్రయాణికులు వారి వారి గమ్యస్థానాలకి చేరడం జరిగింది.